ప్రియమైనటువంటి యూపీఎఫ్ నాయకులు అన్నయ్య గారు రవిప్రసాద్ అన్నయ్య గారికి వందనాలు. యూపీఎఫ్ సేవకులందరూ కూడా ఈ ప్రాంతం కెన్యాలోని తిక్కా జిల్లా ఇతాంగా గ్రామంలోని జలపాతానికి వచ్చి ఉన్నారు. చూడండి, జలపాతంలో అందరూ కూడా పగలంతా కూడా చక్కగా సువార్త పనిచేసి బాగా అలసిపోయి మధ్యాహ్నం ఇంటికి వెళ్ళి భోజనాలు చేసుకుని సాయంకాలానికి జలపాతానికి వచ్చి ఉన్నారు. తర్వాత చేయవలసిన పని ఉంది, స్నానాలు. అక్కడ నీళ్ల కొరతగా ఉంది. వర్షపు నీళ్లలో స్నానం చేయడానికి ఈ విధంగా వచ్చారు. చూడండి, ఇవన్నీ కూడా వర్షపు నీళ్ళలో స్నానం చేయడానికి సేవకులందరూ వచ్చారు.
Praise God, hallelujah.
Pramod గారు, మీకు ఎలా అనిపిస్తుంది?
దేవుని నామంలో అందరికీ వీక్షకులందరికీ వందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా రవిప్రసాద్ అన్న గారికి వందనాలు, యూపీఎఫ్ ఫౌండర్ గారు, మరి మా ప్రియులు, వీటన్నిటికీ కారణమైన ఈ సీజన్ యొక్క పరిచర్యకు ఈ యొక్క కెన్యా ప్రాంతం రావడానికి కారకులైన మా ఓవర్సీస్ డైరెక్టర్ గారు డాక్టర్ ప్రతిభారావు గారు కూడా వందనాలు తెలియజేస్తున్నాను.
ఏ ఫోటో తీనా?
గొప్పగా సువార్త పరిచర్య చేయటము దేవుని గొప్ప భాగ్యమైతే, మరి ఇంకొక భాగ్యము ఈ యొక్క ప్రకృతిని, దేవుడు ఇచ్చిన ప్రకృతిని మన అన్నగారు ఓపికతో మా పెద్దలైనా కానీ మాతో ఉండి చిన్న పిల్లవాళ్ళలాగా మరి మాతో కలిసిపోయి చూపిస్తున్నందుకు ప్రభు వారిని దీవించిన కాక వారి పరిచర్ని వారి కుటుంబాన్ని దీవించాలని కోరుతున్నాను. మా పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయండి. ఇంకా 8 రోజులు ఉన్నాయి. ఈ 8 రోజులు దేవుడు మమ్మల్ని వాడుకునేలాగా స్ట్రీట్ ప్రీచింగ్లో, చర్చెస్లో, ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ దేవుడు మమ్మల్ని వాడుకునేలాగా ప్రార్థించాల్సి కోరుతున్నాం. Thank you. Amen.
Praise the Lord. అందరికీ వందనాలు. యూపీఎఫ్ మరి రవిప్రసాద్ అన్న గారికి, అలాగనే సేవకులందరికీ, నాయకులకి, ప్రతిభారావు అన్న గారికి, అలాగనే మరి టామీ సంస్థకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మిషన్ ట్రిప్ ఎంతో ఆనందాన్ని, అనుభవాలను నేర్పిస్తూ ఉంది. కాబట్టి దేవుని మహిమార్థమై ఈ కెన్యా దేశంలో మరి గుంటూరు నుంచి వచ్చినటువంటి ఈ యూపీఎఫ్ ఇంత చక్కగా వాడబడుతూ మరి దేవునికి మహిమార్థమై పనిచేస్తూ ఉంది. మరి రోజు నాకు కొంచెం మధ్యాహ్నం వర్షం కురవటం వలన, వాటర్ ప్రాబ్లం వలన మరి ఇక్కడ స్నానాలు చేయటానికి వాటర్ ఫాల్స్కి వచ్చాం కనుక మరి ముందున్న దినాలు రేపు పునరుద్ధానము, ఇంకా ముందున్న దినాలన్నీ ఇంకా బహుబలంగా వాడబడాలని మీరందరూ మా కొరకును ప్రతిభారావణ గారి కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేట మనం చేస్తూ వందనాలు తెలియజేస్తాం.
Praise the lord. UPF కుటుంబానికి, ముఖ్యంగా ఆచార్య పి వీరప్రసాద్ గారికి, ప్రతిభారావు గారికి, మిషనరీ ట్రిప్ లో ఉన్నటువంటి టీం అందరికీ కూడా ప్రభునామములో వందనాలు. చాలా సంతోషంగా ఆనందంగా ఉండింది పరిచర్య. ఉదయకాలం అంతా కూడా వీధి సువార్తలో ఉన్నాం. ఈ యొక్క సాయంకాల సమయంలో ఈ విధంగా సేవ చేయడానికి దేవుడు కృప చూపించాడు. సమస్త ఘనత మహిమ ప్రభావాలు యేసునామమునకే చెల్లును గాక. Thank you, thank you UPF family, thank you.
Praise the Lord. అందరికీ ప్రభు పేరట వందనాలు. ప్రత్యేకంగా రవిప్రసాద్ గురువు వందనాలు, అలాగే ప్రతిభారావు అన్నగారి హృదయపూర్వకమైన వందనాలు. ఉదయకాలము వీధి సువార్తలో పాల్గొన్నాము.
బయలుదేరాము. అయితే వర్షం కారణంగా ప్రోగ్రాం క్యాన్సిల్ అయ్యి ఇంకా పక్కనే ఉన్నటువంటి స్థలానికి రావడం జరిగింది. ఇక్కడ చాలా ఎన్నడూ ఇలా పాల్గొనలేదు. ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ కార్యక్రమం. చాలా సంతోషం.
ఇది రాలా.
మమ్మల్ని ఇక్కడ తీసుకుని వచ్చిన అన్నగారికి హృదయపూర్వకమైన వందనాలు. Thank you అన్న, thank you, thank you. అలాగే దేవుడు మిమ్మల్ని దీవించును.
1980.
పృథ్వీ గారు,
19.
ప్రియమైనటువంటి ప్రజలారా, సంఘమా, విశ్వాసులారా, అడవులలో, కొండలలో, లోయలలో సువార్త పని కొరకు వచ్చినటువంటి సేవకులు స్నానాలకి ఈ విధంగా వచ్చారు. నీటి కొరత, వర్షపు నీళ్లతో స్నానం చేస్తున్నారు. మీరు చేసేటువంటి స్నానం వర్షపు నీరు.
తమ్ముడు వీళ్ళందరూ అడ్డం ఉన్నారు, నీకు రావట్లా ఫోటో. అందరూ అడ్డం ఉన్నారు.
పృథ్వీ గారు,
ప్రమోద్ తీయమను, ప్రమోద్ ఇదిగో ప్రమోద్ రాజశేఖర్ని.
Praise Lord, praise Lord. Very good experience. చాలా బాగుంది. ఆఫ్రికా అడవుల్లో, ఆఫ్రికా కొండల్లో, లోయల్లో ఈ జలపాతాలు తడవడం చాలా బాగుంది. Very enjoy. అందరూ చిన్నపిల్లలు అయిపోయాం. వెరీ ఎంజాయ్. Thank you అన్న, thank you అన్నగారు, thank you so much. Hi, bye.
అందరికీ వందనాలు. ప్రార్థించండి. కొండలలో, లోయలలో సువార్తను ప్రకటించడానికి, అడవులలో సువార్తను ప్రకటించడానికి, మనుషులు వెళ్ళలేని ప్రాంతాలకు, కరెంటు లేని ప్రాంతాలకు, టెలిఫోన్లు, ఇంటర్నెట్లు పనిచేయని ప్రాంతాలకు సువార్త పని చేయటానికి మీరు రావాలి. ప్రార్థించండి. కోత విస్తారమే కాని పనివారు కొదువుగా ఉన్నారు. షాలోమ్.
షాలోమ్, షాలోమ్.